Hi friends, welcome to my channel. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కాను. జరగబోయే విషయాలన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా జీవితంలో మర్చిపోలేని రోజు జర్నీ చేయబోతున్నాను. హైదరాబాద్ నుండి పుకెట్ వరకు ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కబోతున్నాను. పుకెట్లో దిగే వరకు ఏమేమి జరిగిందో అవన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎయిర్పోర్ట్కి ఆలస్యం కాకుండా ఆలస్యం కాకుండా మూడు గంటల ముందుగానే వచ్చాము. హైదరాబాద్ నుంచి రీచ్ అయ్యాము. చాలా బిజీగా ఉంది. ముందుగానే చెకింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ బోర్డింగ్ పాస్ ఇచ్చారు. ఆ తర్వాత ఇమేజింగ్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ అవన్నీ కాగితాలు చూపించాలి, ఫోటో తీసుకున్నారు, ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు. చాలా టైం పట్టింది, మూడు గంటల పైనే పట్టింది. మాకేం అర్థం కావట్లేదు, కొంచెం కంగారు కంగారుగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ టైం ఇంకా రెండు మూడు సార్లు వెళ్ళొస్తే ఏముండేది కాదు. మా అబ్బాయి అయితే ఒకసారి వెళ్ళొచ్చాడు కనుక మా అబ్బాయికి ఏం అనిపించలేదు. ఇంకా అక్కడి నుంచి ఫ్లైట్ దగ్గరకు తీసుకెళ్లారు మమ్మల్ని.
మనకి వెళ్ళినట్టు లేదు.
ఇంకా ఫ్లైట్ అయితే ఎక్కాము. ఫ్లైట్లో కూడా ఫుల్ జనం ఉన్నారు. ఫస్ట్ టైం కదా, ఏం అర్థం కాలేదు. ఇంకా చిన్నగా ఎక్కి మా సీట్ అయితే విండో సీట్ వచ్చింది. విండో సీట్ దగ్గర కూర్చున్నాము. చూడండి, ఫ్లైట్ అయితే పైకి ఎగురుతుంది. అసలు ఎగిరేటప్పుడు అయితే ఆ టెన్షన్ చూడాలి, మామూలుగా కాదు.
అగో అగో
ఫస్ట్ టైం కదా, మాకు కూడా ఏం అర్థం కావాలి. ఒకసారి మీకే చూపిస్తున్నాను చూడండి ఇవన్నీ. పైన రెక్కలు కూడా చిన్న చిన్న కదులుతున్నాయి ఆ రెక్కలు ఎగిరేటప్పుడు. అవి చిన్న చీమల్లాగా. అది కాక ఈ ఫ్లైట్ సముద్రం మించిపోయిద్దంట. అసలు మామూలుగా లేదు, ఊపిరి ఆగిపోయినంతలాగా అనిపించింది పైకి ఎగిరేటప్పుడు. అసలు మీరే చూడండి ఒకసారి.
మామూలు విషయమేగా. ఉమ్,
చిన్న చిన్న ఇండ్లులాగా ఉంది. నేనైతే విండో సీట్కి వెళ్ళి కావాలని మా అబ్బాయికి మా ఆయనకి చెప్పి నేను విండో సీట్కి వెళ్ళి కూర్చున్నాను.
చూడు ఎట్టున్నాయో.
అసలు సమ్ మబ్బు దగ్గరికి, ఆకాశం దగ్గరికి పోయినట్టుగా ఉంది.
పోయింది పోయింది.
అదొకటని కొంచెం మంచు తగిలినప్పుడు ఫ్లైట్ కొంచెం షేక్ అయిద్దంట. షేక్ అయినప్పుడు ఏంటంటే డగడగ డగడగ సౌండ్ వస్తుంది.
అది ఆనొద్దన్నావుగా.
సౌండ్ వచ్చినప్పుడు అసలు ఎంత భయం అవుతుందంటే చాలా అసలు మర్చిపోలేని సంఘటనలు అన్నమాట ఇవన్నీ.
వదిలే. సరే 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 సరే.
చూడు, సముద్రం మనకి ఆకాశం మనం దగ్గరలో ఉన్నట్టుగా ఉంది.
భలేగున్నాయిగా. జూమ్ చేయి ఆనిచ్చాలి అంటే జూమ్ చేయదు, జూమ్ చేయదు.
కిందంతా అసలు ఏం లేదు కిందంతా.
చూడు.
ఆ సౌండ్ అంతా వినడం చా
ఇలా ఇలా ఇలా.
అలా పెట్టి అది కూడా కానొస్తుంది.
సూర్యుడు చూడండి మన దగ్గరలో ఉన్నట్టున్నాడు వీడియో.
ఓ, ఇంకా పైకి పోతుందిగా.
మబ్బులు చూడండి, మబ్బులాగా మేఘాలు మేఘాల దగ్గరకు వచ్చినప్పుడే ఇట్లా షేక్ అవుతుంది అనమాట. షేక్ అయినప్పుడు వాళ్ళు ఏంటంటే కెనవ చేత బెల్ట్ పెట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి అని వాళ్ళు మనకు చెప్తున్నారు అనమాట.
ఇంకా పైకి పోతుందిరా.
వాళ్ళ భాషలో జాగ్రత్తగా ఉండండి అని మనకి ఎక్స్ప్లెయిన్ ఇస్తున్నారు.
ఉమ్.
పైకి పోతే.
సౌండ్ అసలు ఆ సౌండ్ అంతా చూడండి.
మా అబ్బాయిని అడుగుతున్నారే, ఇంత భయం అవుతుందిరా, ఎట్లా వచ్చారా ఫస్ట్ టైం కూడా అంటే, నాకు అలవాటైందిలేమా అన్నాడు. అది ఒకసారి ఇంకా ఫ్లైట్ మేఘాలు చూడు, మేఘాలు అసలు అన్ని మేఘాలు.
చూడండి, మంచిగా కానొస్తుంది. అబ్బో, మళ్ళీ వచ్చింది అచ్చ మంచు మేఘం వచ్చి.
ఆ మేఘంలో నుంచి వెళ్ళింది ఇప్పుడే ఫ్లైట్. అసలు సముద్రం చూడండి, అసలు మొత్తం సముద్రమే. అయితే సముద్రం వచ్చిన కాడ కానీ ఏమన్నా ఫ్లైట్ పడేటట్టు ఉంటే గనక కింద ఒకటి జాకెట్ లాంటిది, ఆక్సిజన్ లాంటిది ఉంది, అది పెట్టుకోండి అని వాళ్ళు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మాకు. ఇవన్నీ సీట్ కింద ఉంటుందంట అవన్నీ. మీరు జాగ్రత్తగా ఉండండి, ఇది పైకి ఒకవేళ పడబోయినప్పుడు ఈ డోర్ తీసి పైకి దునకండి అని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఓ, ఏం దగ్గరకు వచ్చాక స్పీడ్గా వస్తుంది ఏందిరా?
బా చాలా బాగా అనిపించింది వాళ్ళు.
వచ్చిందిగా. అదేంది ఇప్పుడు స్పీడ్గా వస్తుంది నేను దగ్గరకు వచ్చాక?
ప్లా మేము పుకెట్లోకి అయితే చిన్నగా ల్యాండ్ అవ్వబోతున్నాము,
అదేంది? అమ్మా,
దగ్గరకు వచ్చిందనమాట. ల్యాండ్ అవుతుంది చూడండి. మళ్ళీ ఇంకా కొంచెం కిందకు దిగేటప్పుడు ఇంకా కొంచెం ఇల్లు కానొస్తున్నాయి. పైన ఉన్నప్పుడు అవి కూడా కానొచ్చాయి కాదు. పొలా పొలాలు, పచ్చని పొలాలు. ల్యాండ్ అవుతుంది చిన్నగా.
ఓ, ఏం దగ్గరకు వచ్చాక స్పీడ్గా వస్తుంది ఏందిరా? వచ్చిందిగా. అదేంది ఇప్పుడు స్పీడ్గా వస్తుంది నేను దగ్గరకు వచ్చాక?
ఫ్లైట్లో దాదాపు మూడు గంటలన్నర పట్టిందండి.
అదేంది?
చిన్నగా ల్యాండ్ అయ్యేసరికి అటు ఇటు చేసి పదకొండు నాలుగు గంటల దాకా అవుతుంది హైదరాబాద్ నుండి పుకెట్కి రావటానికి థాయిలాండ్.
ఆ, రెక్కలు రెక్కలు రెక్కలు. ఆహా,
వచ్చింది, ల్యాండ్ అవుతుంది.
After other guests have been deplaned. It was a pleasure having you on board and it, we hope our ground staff. Thank you for flying with Air India Express. Have a pleasant day. Jai Hind.
ఇక్కడికి రాగానే గంటన్నర టైం తేడా వచ్చిందనమాట. అంటే గంటన్నర టైం తక్కువ మన హైదరాబాద్ మన ఇండియాకని ఇక్కడికి.
వేసావుగా, వేసారుగా.
మళ్ళీ మన సిమ్ ఆగిపోయింది, మన సిమ్ పనిచేయట్లేదు. అందుకని మా అబ్బాయి నేను ఒక రెండు సిమ్లు అయితే తీసుకున్నాం. ఇక్కడ కూడా మళ్ళీ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ, కళ్ళు చూడటం, ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ చేశారు. కాకపోతే అక్కడ వీడియో తీయకూడదంట రాశారు, అందుకని మేము ఆ వీడియో తీసుకోలేదు.
ఉమ్.
ఇంకా సిమ్ తీసుకొని ఇంకా మేము బయటకు అయితే వెళ్తున్నాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురాబోతున్నా. నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
ఉమ్.
బాయ్ అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి.